అస్సలాము అలైకుం. Hi friends, welcome to Mom's Kitchen. Friends, ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో టమాటో బాత్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి ఈ వీడియోకి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఈ విధంగా సిమ్లో పెట్టేసి దగ్గరుండి వేయించుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి, ఆయిల్ అనేది వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర అనేది వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కట్ చేసుకున్న ఆనియన్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టమోటా బాత్ అనేది. మీకు అసలు ఒక ఎన్ని గంటలు పడినా గట్టి పడదు ఈ టమోటా బాత్ అనేది, లూజ్గానే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మగ్గిపోయిన ఒక 3 టమోటాలను సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా తీసుకోవాలి. టమోటాలు అనేవి ఈ ఆయిల్లో చాలా బాగా మగ్గిపోవాలి, అప్పుడే టమోటా బాత్ అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ టమోటా బాత్ అనేది పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిటికెడు పసుపు వేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఆ తర్వాత ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పుల వాటర్ అనేది తీసుకోండి. అప్పుడే ఈ టమోటా బాత్ అనేది గట్టి పడకుండా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి ఈ వాటర్ అనేది ఈ విధంగా బాగా పొంగాలి. అప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకోవాలండి, లేకుంటే ఇది గట్టిగా పడిపోయి గడ్డలు గడ్డలు కట్టిపోతాయి. అందుకని ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత ఈ విధంగా దగ్గర పడేదాకా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ విధంగా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.